మాట్లాడేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి, మాది మార్కాపురం నియోజకవర్గం. మొన్న ఏదో జగన్ అన్నాడు 175 175 అని, అది నిజమే. 175 లాస్ట్ ఇయర్ 151, ఇప్పుడు 24. ఈ 24 కూడా కష్టమే చూడాలి. అయ్యి ఏదైనా కర్మే ఫలి, ఎవడు చేసుకున్నది వాడు అనుభవిస్తాడు. మొన్నటిదాకా విర్రవీగినాడు అధికారం మొత్తంతో, అధికారం మొత్తం దిగిపోయింది. నెక్స్ట్ మా ఛాన్స్ చూపిస్తాం.
చంద్రబాబు నాయుడు ఒకనొక సందర్భంలో అసెంబ్లీలో ఇది కౌరవ సభ, ఏదైతే ప్రజల సభకి వస్తే అప్పుడే వస్తాను అన్నాడు. ఆ మాట ఇప్పుడు నిజమైంది. దీని మీద మీ ఉద్దేశం?
నిజమే, అది కౌరవుల సభలాగానే ఉంది. ఒకప్పుడు సభ అంటే చాలా పద్ధతిగా జరిగేది. 2019 నుంచి 24 వరకు ఎలా జరిగిందో మన రాష్ట్ర ప్రజలందరూ చూసినారు. అందుకే ఛాలెంజ్ చేసి మగోళ్ళలాగా నేను ఎమ్మెల్యే ఉండి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే సభకు వస్తా అన్నాడు. రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాతే సభకు పోతాడు. జై సిబిఎన్, జై చంద్రబాబు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ దాదాపు 50,000 మెజార్టీతో గెలుస్తున్నాడు. అసలు నువ్వు గెలవలేదని హేళన చేశారు మిగతా వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
పిఠాపురం మేము ఎప్పుడో ఫస్ట్ నుంచి చెప్తున్నాము, గెలవడం ఇంపార్టెంట్ కాదు, మెజారిటీ చూసుకోమని చెప్పాము. ఇప్పుడు మెజారిటీ దాటి 50,000 దాటిపోయింది. ఒక ఏ కాపులు ఓటనే కాదు, పవన్ కళ్యాణ్కి అంతా సపోర్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ సపోర్ట్ కూడా మా టీడీపీకి, మా కూటమికి ఉండబట్టి మేము ఈ స్థాయికి వచ్చాం. Thank you Pawan Kalyan, జై జనసేన, జై టీడీపీ.
ఇప్పుడు వాళ్ళు ఓడిపోవడానికి మెయిన్ కారణం ఏమై ఉంటుంది?
ఏదో 5 సంవత్సరాలు రాజధాని రాజధాని అన్నాడు, 5 సంవత్సరాలు రాజధాని లేకుండా చేసినాడు, అదొకటి కారణం. ఎవరైనా ఏదన్నా వ్యక్తిగతంగా దూషణలు ఉంటాయి, కానీ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడడం అది కరెక్ట్ అయిన విషయం కాదు. దానివల్ల ఇంకా కసి పెరిగింది టీడీపీలో. ఇంకోటి పవన్ కళ్యాణ్ మా జతకలటం మా యొక్క ఇంకోటి ల్యాండ్ యాక్ట్ ఏదో పెట్టినాడు, ఏదో ఆయన ఫోటో పెట్టుకున్నాడు, రేపు ఆయన కూడా అందరిలాగా బాగా వెళ్ళిపోయింది. అసలు మా పొలాలు ఏంది, మా స్థలాలు ఏంది, ఆయన ఫోటో ఏంది? మా ఆయన ఇచ్చినాడా, వాళ్ళ తాత ఇచ్చినాడా? మాకి మా నాన్న మా తాత ఇచ్చినాడు, అదంతా బలంగా నాటిపోయింది. ఇవన్నీ కలిపి జగన్ ఓటమి కారణాలు.
ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఎగ్జిట్ పోల్స్లో ఆరా మస్తానని ఆయన దాదాపు వైసీపీకి 140 వస్తాయని చెప్పాడు. మరి ఆయన యొక్క సర్వేని ఎలా చూసుకోవచ్చు? అదేవిధంగా ఇటు పక్క కూటమికి సపోర్టెడ్గా మన కేకే సపోర్ట్ చేశారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచిన, ఎవరు జెన్యూన్ అన్నట్టు ఎవరు నమ్మొచ్చు?
ఆరా మస్తాన్ గారు అంటే కొన్ని స్టాటిక్స్ వల్ల ఆయన ఇచ్చాడు అనుకోవచ్చు. అదే ఈ కేకే అనే అతను 161 కూటమి వస్తుందంటే అందరు హేళన చేసినారు. అమ్మ 160 ఎక్కడైనా ఏ కేకే, ఎవరా కేకే అని. ఇదే కేకే 2019లో వైఎస్ఆర్సీపీ 151 వస్తుందని చెప్పి కేకే చెప్పినాడు. అప్పుడు అనలేదు కేకే అని. ఇప్పుడు కేకే 160 ఇచ్చేసరికి ఇప్పుడు ఆయన కనిపించాడు, ఆహ్లాదం చేస్తున్నాడా? KK is great, very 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 wonderful survey.
చాలామంది కేకే చెప్పినప్పుడు ఏమన్నారంటే 4వ తారీఖు చూసుకుందాము, నీ పరిస్థితి అప్పుడు చూస్తాము అన్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ మాటలు అన్నారు కదా, ఎవరైతే బెదిరింపు రాజకీయాలు చేశారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అందరు చూస్తున్నారు, నిజంగా 4వ తరగతి చూస్తూ ఉన్నారు, అందరు టీవీల పక్క చూస్తూనే ఉంటారు. నాకు తెలిసి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు ఎవరు వాళ్ళు, చూసేది కూడా లేదు. 4 తర్వాత మేము చూపిస్తాం ఏంటో అర్థమైంది. 4 తర్వాత మేము చూపిస్తాం.
Okay, thank you. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి 175 why not 175, దాని తర్వాత 81 సార్లు బటన్ నొక్కాడు అన్నాడు. ఇవన్నీ దేనికి? ఇది ఆయన యొక్క కాన్ఫిడెన్సా లేకపోతే ఇక్కడ క్షేత్రస్థాయిలో ఆయన గమనించుకోలేకపోయాడా? అసలు ఏంది, ఎక్కడ డ్యామేజ్ జరిగిందంటావు?
కేవలం బటన్ నొక్కితేనే అభివృద్ధి జరగదండి. కేవలం బటన్ నొక్కితేనే అభివృద్ధి జరగదు. ఎక్కడ బటన్ నొక్కినాడు, ఎక్కడ తెచ్చి పెట్టినాడు? 40 రూపాయలు కిలో, 60 రూపాయలు ఉన్న కిలో పామాయిల్ ఇప్పుడు 120 రూపాయలు, మిగతా 60 రూపాయలు జంకొచ్చి మనం పెట్టి మన బటన్ నొక్కినాడు. ఏదన్నా ఎక్కడైనా ఒక 10 అడుగులు సిమెంట్ రోడ్డు వేసినాడా? 10 అడుగులు తారు రోడ్డు వేసినాడా? ఏదైనా కంపెనీలు తీసుకొచ్చి పెట్టినాడా? ఉన్న కంపెనీలు పోగొట్టినాడు. ఎక్కడ అభివృద్ధి జరిగింది? వాళ్ళు బటన్ నొక్కితే ఆ తల్లిదండ్రులు వేస్తారు అనుకున్నారా? అది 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 తప్పండి.
అవర్స్ కానీ దాని తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కానీ హైదరాబాద్లో ఎంతో అభివృద్ధి చేశారు. ఇప్పుడు మన అమరావతికి కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఒక విజన్తో పోతాడండి. అప్పటికప్పుడు చేద్దాము, ఇప్పుడు డబ్బులు ఉన్నాయి అప్పుడు చేద్దాం వదిలేద్దామని లేదు, ఒక విజన్తో చేస్తుంటాడు. ప్రతి డెవలప్మెంట్ చూడండి. ఒక ముఖ్యమంత్రిని నమ్మి 54,000 ఎకరాల రాజధానికి ఇచ్చిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఇక్కడ వైజాగ్లో పెట్టినాడు, కర్నూలులో పెట్టినాడు, ఆడాడ పెట్టినాడు. 10,000 ఎకరాలు ఇస్తారమ్మని చెప్పండి. ఉన్న గవర్నమెంట్ సొమ్ముని తీసుకొచ్చి పెట్టినాడు, కానీ పక్క నుంచి ఏం తీసుకురాలేదే. అది Chandrababu Naidu.
Okay, thank you. JH TV తరపున వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ఇంకా స్టూడెంట్స్ రండి ఎవరైనా.
ఫస్ట్ క్లాస్ వాడికి 15,000 వేస్తాడు, ఎంబీఎస్ చదివేవాడికి 15,000 వేస్తాడు. వాడి ఫస్ట్ క్లాస్ చదివేవాడికి 15,000 సరిపోతాయా? నాకు ఎంబీఎస్ చదివేవాడికి 15,000 సరిపోతాయా? ఇంతకుముందు చంద్రబాబు గవర్నమెంట్లో స్కాలర్షిప్ ఉండేది. గవర్నమెంట్ కాలేజ్ చూసుకుంటారు, పిల్లవాడి మీద ప్రెషరే ఉండదు. ఇప్పుడు అమ్మఒడని అమ్మోళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు. అయ్యా పడతాయా సరిగ్గా అంటే పడవు. ఎప్పుడుగో ఒకసారి అసలు వాడి ఇష్టం అన్నమాట. వాడు స్టూడెంట్ ఎటైనా పోని వాడి ఇష్టం. ఎప్పుడుగో వాడు నచ్చినప్పుడు ఒక బటన్ నొక్కుతాడు, అవి ఎప్పుడు పడతాయి? అవి 15,000 పడతాయా? పడవు. 9,000 ఒకసారి, 2,000 ఒకసారి, 3,000 ఒకసారి, అవి ఎప్పుడుగో పడతాయి. వాడి ఇష్టం. స్టూడెంట్ ఫీజు కట్టకపోయినా చదువుకోకపోయినా నాశనం అవ్వాలి. ముందు స్టూడెంట్లు నాశనం అవ్వాలి. వాడు ఎందుకు ఇటు జాబులు తేడుగా, స్టూడెంట్లు చదివితే జాబులు కావాలి, జాబులు ఏట ఇటు తేడుగా. కాబట్టి స్టూడెంట్ నాశనం అవ్వాలి. ఇంటికాడ కూర్చుంటే జాబులు ఏముండవు, ఇటు తేనక్కర్లేదు. మెయిన్ అది పర్పస్ అనమాట. ఇంతకుముందు చంద్రబాబు గవర్నమెంట్లో స్కాలర్షిప్ స్కీమ్ ఉంటుంది, మంచి విద్యార్థుల మీద ఏ ప్రెషర్ ఉండదు, కాలేజీ గవర్నమెంట్ చూసుకుంటారు ఏదైనా ఫీజు సంగతి. ఇప్పుడేంటి విద్యార్థుల అకౌంట్లో వేస్తున్నా అవి సరిగ్గా వేయడు. ఇప్పుడు వాడు అలా సరిగ్గా అయిపోవటం వల్ల కాలేజ్ యాజమాన్యం కానీ పిల్లాడి మీద ప్రెషర్ పెడుతుంది. మీ ఇంట్లో డబ్బులు పడ్డాయి తెచ్చి కడితే నిన్ను ఎగ్జామ్ రాపిస్తున్నా అంటారు, లేకపోతే రాపినాడు ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ అయితే జగన్ హ్యాపీ అనమాట, చాలా సంతోషంగా ఉంటాడు జగన్. అది పిల్లలు ఒత్తిడి అలా చేస్తున్నారు అనమాట జగన్.
Thank you అమ్మా.